ఎన్టీ రామారావు గారు సినిమా నటులు పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఆయన సినిమాల్లోనే కొనసాగారు సినీ రంగంలోనే కొనసాగారు అటు పౌరాణికం కావచ్చు జానపదం కావచ్చు అదేవిధంగా దేవుడి పాత్రలు కూడా ఆయన అనేకం సాంఘికం చేశారు దేవుడి పాత్రలు చేశారు దాదాపుగా రెండు వందల చిత్రాలకు పైగా ఆయన నటించారు ముందుగా ఆ సినిమా ఆయన సినిమా రంగ విశేషాలను తెలుసుకుందామండి అంటే మీకు సినిమాలు చూసారా ఎన్టీ రామారావు గారి సినిమాలు నేను చూశాను సినిమా ఎందుకంటే నేను హై స్కూల్లో ఉన్నప్పుడు సినిమాలు ఎక్కువగా చూసేవాడిని ఎన్టీ రామారావు గారు నటించినటువంటిది సినిమా నేను మొట్టమొదరు దాన వీర ఆ సినిమా చూశాను మూడు పాత్రలు చేస్తారు అలాగే లవకుష అనేటువంటి సినిమా చూశాను తర్వాత గుండమ్మ కథ అని గుండమ్మ కథ చూశాను తర్వాత కలిసి ఉంటే కళ సుఖం అనేటువంటి ఒక సినిమా ఉంది ఈ సినిమా చూశాను కాబట్టి నాకు ఆయన ధార్మికంగా రాముడు కృష్ణుడు రావణాసుడు కర్ణుడు ఇట్లాంటి అన్ని విశేషాలు కూడా చాలా ప్రతి నాయక కూడా పోషించారు నాయకుడు తర్వాత మనిషి ఒక సందేశాన్ని ఇచ్చేటువంటి ఒక ఆయన వార్తలు ఏవైతే ఉండేవో ఆయన చెప్పేటువంటి ఒక విషయాలు చాలా ఉదయాన్ని కత్తుకునేటట్టుగా ఉండేవి తర్వాత నాకు బాగా నచ్చినటువంటి ఏంటంటే గుమ్మ కథలో ఇద్దరు కలిసి నటించడం నాగేశ్వరరావు గారు ఇది చాలా అరువైన సినిమా నేను నాగేశ్వరరావు సినిమా కూడా చూసేవాడిని ఎన్టీ రామారావు ఇద్దరు కలిసి చూద్దామని ఆ సినిమా కూడా వెళ్ళాను కానీ చాలా కలిసి ఉంటే కలిసి కాల్లో ఉన్న ఆయన కొన్ని పాటలు ఆయన నటించిన తీరు చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది అందుకని ఎన్టీ రామారావు గారు ప్రజల ఉదయాల్లో హతకపోవడానికి ప్రధానమైన కారణము ఆయన పోషించిన పాత్రలు పౌరాణికమైనటువంటి ఒక పాత్రలు ఒకటి ఆయన నటించిన తీరు కూడా రెండవది సామాజికమైనటువంటి ఒక దృక్పథం పేదవాళ్ళ గురించి సామాన్య ప్రజల గురించి ఆవేదన ఎట్లా ఉండాలా అనేటువంటి విషయాన్ని వారు చాలా చక్కగా ప్రజలకు ఇటువంటి సినిమాల్లో సినిమా అంటే నాకు అనిపించింది ఏదైనా ఎన్టీ రామారావు గారిని చాలామంది అభిమానులు ఉన్నారు లక్షలాది మంది అభిమానులు ఉన్నారు అయినా ఆయన ఎప్పుడు కూడా ఏ సినిమా ఏ నటించినా ఎట్లా నటించినా ఆయన ఒక అనుశాసనంతో ఉన్నారు ఒక క్రమబద్ధమైన జీవితంతో ఉన్నారు సినిమా రంగంలో ఉన్నవాళ్ళు చాలామంది ఆకర్షితులు చేయొచ్చు కానీ ఆయన ఆశలో కూడా అదేవిధంగా ఉన్నాడు క్రమశిక్షణ క్రమశిక్షణకు మారుపేరుగా ఉండేవాడు సో ఆ రకంగా ఎన్టీ రామారావు గారిని నేను సినిమాల్లో చాలా మంచి వేషాధారణే కాకుండా మన సంస్కృతి మన సాంప్రదాయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఆధ్యాత్మిక భావాలను వారు చాలా కృషి చేసినటువంటి గొప్ప సినీ నటుడు అంతకుముందు అంటే రాజకీయ రంగంలోకి రాకముందు కలిసారా సినిమా నటుడు కాడైనా మద్రాసులో కానీ నేను పంతొమ్మిది వందల ఎనభైలో రాజకీయ రంగంలో వచ్చాను కానీ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టారు నేను భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను ఆ సమయంలో ఎనభై రెండులో ఎనభై ఒకటి ఎనభై రెండులో తెలుగుదేశం స్థాపించిన తర్వాత ఆయన మొట్టమొదలు అన్ని రాజకీయ పార్టీలని అప్పుడున్నటువంటి ప్రభుత్వం అవినీతి అక్రమాలు వీటిని కూకటి వెళ్తూ పెగలిద్దాము మీరంతా కూడా నా కొత్తగా పెట్టినటువంటి పార్టీ ఉంది సపోర్ట్ చేయమన్నారు సహకరించండి అని చెప్పి ఆ ఎంటి రామారావు స్టూడియోలో ముసీరాబాద్లో ఒక మీటింగ్ పెట్టారు రామకృష్ణ స్టూడియో రామకృష్ణ స్టూడియోలో నేను దానికి వెళ్ళాను మీరు వెళ్ళారా ఇది జనతా పార్టీలో ఉండి భారతీయ జనతా పార్టీలో ఉన్నా అంటే ఏం మాట్లాడతారు తెలుసు భారతీయ జనతా పార్టీలో ఉన్నా నేను నేను బంగారు లక్ష్మణ్ గారు వి రామారావు గారు అలాంటి ముగ్గురం వెళ్ళాం గౌతుల హసన్న గారు తర్వాత ఆయన సిపిఐ నాయకులు గిరిప్రసాద్ గిరిప్రసాద్ నల్లమల్ల గిరిప్రసాద్ తర్వాత మోటరు సత్యనారాయణ గారు ఈశ్వరీభాయ్ గారు బాబుల్ రెడ్డి గారు జయపాల్ రెడ్డి గారు ఆ విధంగా అంటే నాన్ నాన్ కాంగ్రెస్ కాంగ్రెస్ మేము ఐక్యమైనటువంటి ఒక అఖిలపక్ష సమావేశాన్ని పెట్టుకొని మేము ఉద్యమాలు చేసుకుంటూ ప్రత్యామ్నాయ రాజకీయాన్ని ఎది ఎదగాలని మేము ముందుకెళ్తున్నాం ఆ సమయంలో ఆయన మొట్టమొదటిసారి ప్రతిపక్షాలను ఆహ్వానించు మేము వెళ్ళాం వారు ఉద్ఘాతం ఇచ్చాను ఆయన ఉద్దేశం ఒకటే చెప్పిండు ఆయన నేను అవినీతితోని అవినీతిని వెళ్తో పికిలిస్తాను మందు ప్రీతిని దగ్గర రాని అలాగే పేద ప్రజా సంక్షేమాల కోసం అంకిత భావంతో ఉన్నాను కాబట్టి నా యొక్క ఈ తెలుగుదేశం అనేటువంటి ఈ బిడ్డ పసిబిడ్డ దీన్ని దక్షిణ శాసన బాధ్యత పోస్టిం శాసన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పేసి ఆయన మాకు చెప్పారు అందరం నవ్వాం సంతోషంగా అప్పుడు కానీ మొత్తానికి కుదరలేదు సంఖ్య నంబర్ ఎన్ని అన్ని కావాలని కుదరలేదు కుదరకపోతే ఆయన వ్యూహంతో మొట్టమొదటి సిపిఐ సిపిఎం పార్టీ వాళ్ళని కలుపుకోవాలని ప్రయత్నం చేశారు వాళ్ళకి కూడా కుదరలేదు తదుపరి భారతీయ జనతా పార్టీ దాంతో ప్రయత్నం చేయడానికి వారు మొట్టమొదటిసారి నేను అప్పుడు బ్రహ్మచారిగా ఉన్నాను బీజేపీ ఆఫీసు కార్యాలయంలో ఉండేవాడిని నాయబడి కిషన్ రెడ్డి నాయబడి ఉండేవాడు